సీరియల్ నటులు manasa priyatham ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పటికీ గత కొంతకాలంగా దూరంగా ఉంటున్నారు. వీరిద్దరికీ ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. తనకు మాత్రం మానసతో అలాగే పిల్లలతో కలిసి సంతోషంగా ఉండాలని ఉందని, కానీ మానస నన్ను యాక్సెప్ట్ చేయట్లేదని పలు ఇంటర్వ్యూస్లో వాపోయాడు ప్రియతమ్. అయితే ఇప్పుడు ప్రియతమ్ తన సోషల్ మీడియాలో ఒక ఎమోషనల్ పోస్ట్ చేశాడు. ఈ రోజు నేను హ్యాపీ మరియు రిచీని రోడ్డు మీద చూశాను. విధి ఒక చిన్న కిటికీని తెరిచినట్లే తెరిచి నేను ఊపిరి పీల్చుకునే లోపే దాన్ని మూసేసినట్లుగా అనిపించింది. ఐదు నిమిషాలు నా పిల్లలిద్దరినీ హగ్ చేసుకున్నాను. ఇన్ని నెలలుగా నేను వాళ్ళ కోసం కన్నీళ్లను ఆపుకున్నాను. ఇద్దరూ నాతో మాట్లాడారు. రిచీ మాటలు ఇప్పుడు చాలా స్పష్టంగా ఉన్నాయి. చాలా సంతోషంగా ఉంది. స్కూల్కి కూడా వెళ్తున్నానని చెప్పాడు. ఆ మూమెంట్లో నేను అనుభవించినది వర్ణించలేను. షాక్, ఆనందం, గిల్టీ ఫీలింగ్ ఎక్స్పీరియన్స్ అయ్యాను. ఆ ఇద్దరూ చాలా పెద్దయ్యారు. టైం ఎలా గడిచిపోయిందో తెలియట్లేదు. కానీ నేను మాత్రం వాళ్ళ కోసం ఎదురు చూస్తూ అక్కడే ఆగిపోయాను. వాళ్ళు కారు ఎక్కి కదులుతుండగా నేను రోడ్డు మీద నిలబడి చూస్తూ ఉండిపోయాను. నా వైపు చేయి ఊపుతూ చూస్తూ ఉన్నారు. నేను కన్నీళ్లతో నవ్వాను. ఎందుకంటే వాళ్ళు నన్ను ఇంకా గుర్తుంచుకున్నారు అంటూ బాధపడుతూ ఒక ఎమోషనల్ పోస్ట్ చేశాడు ప్రియతమ్. మానస మాత్రం తన అకౌంట్ని డీయాక్టివేట్ చేసి సోషల్ మీడియాకి పూర్తిగా దూరం అయ్యింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం Prasanna's Creations channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.